ప్రథమ పూజన గణరాయ, ప్రథమ ప్రార్థనా శ్రీ గణరాయ, లంబోదరా గణరాయ, లంబోదరా గణరాయ.
కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన, కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ, సచ్చిదానంద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ, అచ్యుతానంద గోవింద మాధవ, సచ్చిదానంద నారాయణ హరే.
రామ రామ సాయి రామ, భక్తి పురేష సాయి రామ, రామ రామ సాయి రామ, మధుర మనోహర సుందర శ్యామల కోమల నయన భిరా, రవికుల మండల రాజలలా, పరమ పావన మంగళనా.
రాధారమణ గిరిధారి గోవింద, నీలమేఘ సుందర నారాయణ గోవింద, వనమాలి రాధారమణ గిరిధారి గోవింద, భక్త హృదయ మందార భానుకోటి సుందర. నందనంద గోపబృంద నారాయణ గోవింద. నారాయణ గోవింద, నారాయణ గోవింద, నారాయణ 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 గోవింద. నారాయణ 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 గోవింద.
జై జై వైష్ణవి దేవి మా, జై జై వైష్ణవి దేవి మా. జయ మా జయ మా జయ మా సాయి మా. షేరావాలి మా తోతావాలి మా. పహాడావాలి మా జయ జగ జననీ సాయి మా. జయ మా జయ మా జయ మా సాయి మా.
విశ్వపాల గోపాల, హే విశ్వపాల గోపాల, హే దీనపాల గోపాల, మీరా కే ప్రభు గిరిధర బాలా, గిరిధర బాలా సాయి గోపాల, గిరిధర బాలా సాయి గోపాల, గోపాల సాయి గోపాల, గోపాల సాయి గోపాల.
दया करो शिव गंगाधारी, कृपा करो शिवा हे त्रिपुरारी। दया करो शिव गंगाधारी। नाम मधुर शुभ मंगलकारी। अलख निరంజన త్రిశూలధారి। दया करो दया करो दया करो भोला भंडारी। दया करो कृपा करो रक्षा करो भोला भंडारी।
భక్త జనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆశ్రిత కల్ప ఓ హరే. నారాయణ నారాయణ ఓం.
అందుకోసం మీకు అందరికీ ధన్యవాదాలు. నేను కూడా మీ దగ్గరికి ప్రతి ఎప్పుడు పిలిచినా అప్పుడు నేను తప్పకుండా వస్తానని కోరుకుంటున్నాను.
గురువారం ఆదివారం తప్పకుండా భజన 6 to 7.
ప్రతి ఎప్పుడు ప్రతి గురువారం, ప్రతి ఆదివారం కానీ మీకు
ఓకే, చాలా చాలా ధన్యవాదాలు స్వామి అందరికీ.
సార్,
ఆల్రెడీ మీ
జడ్చర్ల.
నా పేరు అరుణ. నేను జడ్చర్ల బుచ్చిలింగం గారు అమ్మాయిని. సార్, మా నాన్నగారు కూడా సాయి భజనలు అవుతుండే. మాకు సనాతన సారథి ఇప్పటికీ మా ఇంటి దగ్గర వస్తుంది, జడ్చర్లలో వస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు చూసినాం మా ఇంట్లో భజన. చాలా ఏళ్ళు అయింది. మళ్ళీ చాలా చాలా బాగుంది సార్. అందరికీ ధన్యవాదాలు పిలవంగానే మా ఇంటికి వచ్చినందుకు, మమ్మల్ని ఆశీర్వదించినందుకు.
సరే.
మనం కష్టమును సహించాలి. కష్టమే మనకు సుఖాన్ని అందిస్తూ ఉండాలి. కష్టమే లేనటువంటి మానవునికి సుఖం అంటే ఏమిటో అర్థమే తెలియదు. కష్టాన్ని ఎదుర్కోవాలి, సుఖాన్ని సాధించాలి, జగత్తుకు అందించాలి.
Happiness
సుఖము లేనటువంటి వారికి సుఖాన్ని చేకూర్చాలి. ఈ విధమైనటువంటి ప్రతి చిన్న కార్యం నందు కూడాను దైవ సందేశంగానే విశ్వసించి, దైవ ఆదర్శంగానే విశ్వసించి ఈ సందేశాలు జగత్తునకు చాటాలి. మానవుడా, ఈ జగత్తు నుండి ఎన్నో రకములైనటువంటి సుఖములు అనుభవిస్తున్నావు.
in society
ఈ అన్ని సుఖముల్లో కూడా నీవు గుర్తించినటువంటి సుఖం ఏమిటి? నీవు సాధించిన సుఖం ఏమిటి? నీవు అనుభవించిన సుఖం ఏమిటి?
and experience that you shared
ఇతరులకు నీవు అందించిన సుఖం ఏమిటి అని విచారణ చేస్తే ఏమీ తేలదు. పుట్టినప్పటి నుంచి కూడా నువ్వు అనేక దుఃఖములతో బాటుపడుతున్నాడు. కానీ ఈ దుఃఖములు ఎందే సుఖమున్నదనేటువంటి సత్యాన్ని గుర్తించుకోలేకపోతున్నాడు.
through ordeals.
ఏ సుఖము? దేహ సుఖమా లేక మెంటల్ సుఖమా? కాదు కాదు, ఆత్మ సుఖము. దీనినే శాంతి అని ప్రబోధిస్తూ వచ్చాడు. మూడు పర్యాయములు మనం చెప్తున్నాం, శాంతి శాంతి శాంతి. దేహ శాంతి, మనశ్శాంతి, ఆత్మశాంతి.
Physical level, mind, the spirit.
ఈ మూడు శాంతులు కూడాను మానవునికి అత్యవసరము. ఈ మూడు విధమైనటువంటి శాంతి కూడాను దైవం యొక్క ప్రేమ చేతనే మనకు లభిస్తుంది.